ఈ ముగ్గు వచ్చేసి ఈరోజు మార్నింగ్ వేసిన ముగ్గు. ఇప్పుడైతే సింపుల్గా చిన్న చిన్న ముగ్గులు అయితే వేస్తున్నాను. నార్మల్గా అయితే ఫ్రైడే సాటర్డే అయితే మంచి డిజైన్లు వేసి పసుపు కుంకుమ చల్లుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు స్కూల్ టైం అవుతుంది అని సింపుల్ ముగ్గు అయితే వేశాను. ఇప్పుడు వచ్చేసి ఇది ఈవినింగ్ రొటీను. మార్నింగ్ అయితే ఈ కిచెన్ క్లీనింగు, ఇల్లు తుడవటాలు ఇవన్నీ పెట్టుకుంటే పిల్లల్ని టయానికి స్కూల్కి పంపించలేం కదా, అందుకని ఇదైతే ఈవినింగ్ చేస్తాను. ఈరోజు చేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ డీమార్ట్కి వెళ్ళాను, అందుకని ఈవినింగ్ అయితే చేస్తున్నాను. నేను 2 డేస్ అవుతుంది ఇల్లు తుడవక. నేను మామూలుగా అయితే డే బై డే తుడుస్తాను. 2 డేస్ అయ్యేసరికి కొంచెం మురికి ఎక్కువగా ఉంది, అందుకని 2 టైమ్స్ అయితే తుడుస్తున్నాను. మా ఇంట్లో నాకు బాగా నచ్చేది ఈ టైల్స్. తుడవాల్సిన అవసరం లేదు, చిమ్మితేనే ఎంత నీట్గా ఉంటుంది అసలు, మెరుస్తూ ఉంటుంది ఇల్లు మాత్రం. నేను డే బై డే తుడుస్తా కాబట్టి ఇంకా బాగుంటుంది. ఈ తుడిచే పని కూడా నేను నార్మల్గా మార్నింగే పెట్టుకుంటాను, ఈవినింగ్ పెట్టుకోను. మార్నింగ్ ఏంటి అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళంగానే ఈ పనులు చేసేసుకుంటాను. ఈరోజు డీమార్ట్కి వెళ్ళడం కారణంగా ఈవినింగ్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. నేను తుడుస్తున్నప్పుడే టైం అవుతుందని నేను ఫాస్ట్ ఫాస్ట్గా తుడిచేసుకున్నాను, పిల్లలు వస్తారు కదా అని. నేను తుడవటం అయిపోయింది, బయట కూడా చిమ్మేశాను. అప్పుడైతే పిల్లలు వచ్చేసారు స్కూల్ నుంచి. మా పిల్లలు స్కూల్ నుంచి రాగానే యూనిఫామ్ ఇప్పి ఫ్రెష్ అప్ అయ్యి సివిల్ డ్రెస్ వేసుకొని పార్క్ వెళ్ళిపోతున్నారు. కొంచెం వాటర్ తాగి మజ్జిగిస్తున్నా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా ఆడుకోవడానికి వెళ్తున్నారు. ఈ మధ్య అలాగా ఆడుకోవడం వల్ల మా చిన్న బాబు బాగా హీట్ అయింది. ఇసుకలో కదా ఆడేది పార్కులో, అందుకని బాగా హీట్ అయ్యి వేడి ఎల్లబొంగుతున్నట్టుంది. ఈ మధ్య గొంతు నొప్పి అన్నాడు. గొంతు నొప్పి తగ్గిన తర్వాత మా పిల్లలకైతే పాలు ఇవ్వట్లేదు. ఈవినింగ్ రాగానే పాలు ఇస్తాను బెల్లం వేసి. ఇప్పుడు పాలు ఇవ్వకుండా మజ్జిగ ఇస్తున్నాను. మజ్జిగ తాగి అయితే పార్క్కి వెళ్తున్నారు. 1 వీక్ అయితే పార్కుకు కూడా పంపించకూడదు అనుకుంటున్నాం మా హస్బెండ్ నేను. వాళ్ళు పార్క్ నుంచి వచ్చి మళ్ళీ స్నానాలు చేసేసి ఫ్రెష్ అప్ అయిన తర్వాత కొంచెం హోంవర్క్ చేసుకొని పిజ్జాలు అయితే చేసి ఇమ్మన్నారు. మినీ పిజ్జా అయితే చేశాను. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి.